Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మనందరం కూడా ప్రతిదినము దేవుని వాక్కు ద్వారా ఎంతగానో బలపడుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం, దీవెనకరంగా మార్చబడుతున్నాం. కనుక ఈ దినము దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి సమూయేలుకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. ఈరోజు దేవుడు మనకు బలమైన వాక్కునిస్తున్నాడు. ఏమనిస్తున్నాడంటే, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి నీకు దయచేయబడును గాక అనే వాక్కుని ఇక్కడ దైవజనుడు ఒక స్త్రీకి ఇస్తున్న మంచి ప్రవచనాత్మకమైన వాగ్దానాన్ని ఈరోజు దేవుడు ఈ వాగ్దానం చూస్తున్న మనందరికీ కూడా ఈ వాగ్దానం ఇస్తున్నాడు. నీవు ఏదైతే దేవునికి మనవి చేస్తూ ఉన్నావో, ఏ విషయాన్ని బట్టి దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నావో, దేవుని యొద్దకు వస్తున్నావో, ఈ వాగ్దానం చూస్తున్నావో, ఏ విషయాన్ని బట్టి దేవుడు మాట్లాడితే నా సమస్యకు జవాబు, విడుదల, విజయం ఉంటుందని నీవు దేనిని బట్టి చూస్తున్నావో అది దేవుడు నీకు దయచేయబోతున్నాడు. సంతోషించు, ఆనందించు. ప్రతి దానిలో దేవుడు నీకు విజయం ఇస్తూ నీ హృదయాన్ని గ్రహించి గొప్ప కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. ప్రతి విషయంలో ఉదయాన్నే వాగ్దానం చూస్తూ దేవునికి దైవికంగా సిద్ధపడుతున్న నీ పట్ల దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరి పట్ల నీ కృప చూపించయ్యా. ఈ ఉదయకాలము మీరు చేసిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది ఎన్ని అవసరతలతో, ఎన్ని అక్కర్లతో నీకు మనవి చేస్తూ ఉన్నారో, నీ యొద్దకు వస్తూ ఉన్నారో, నీ ఉదయకాలంనే నీకు ప్రార్థిస్తూ ఉన్నారో, వారి అక్కర్లు అవసరతలు అన్నీ తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ దినమెల్లా ఉత్సహించి సంతోషించే గొప్ప భాగ్యాన్ని దయచేయమని యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. దేవుడే మనకు విడుదల, విమోచన ఇవ్వబోతూ ఉండగా ఈ వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Have a blessed day. Amen.